ఇదే కాకుండా ఇదే టాపిక్ కాకుండా మీకు నచ్చిన టాపిక్ అనేటువంటి పునరుత్పాదక శక్తి గల ఇంధన వనరులు లేదా రిలయబుల్ ఎనర్జీ సోర్సెస్ దాన్ని రాయొచ్చు లేదా ప్రజాపరణ మీద కూడా రాయొచ్చు మీకు నచ్చిన టాపిక్ మీద రాయండి అనవసరం ఉంటుంది రెండు విధాలుగా కరెక్ట్ ఒకటే టాపిక్ కూడా మనం మా స్కూళ్ళలో ప్రవేశపెట్టడం జరిగింది మనం అందరం కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫలాలను ఏవైతే పథకాలు వినియోగించుకొని మనం ఉన్నత స్థాయిలోకి రావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది ఎందుకంటే తరగతిగా కూడా మనం మన స్కూళ్ళలో ప్రవేశపెట్టడం జరిగింది సో మనం అందరం కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫలాలను ఏవైతే పథకాలు వినియోగించుకొని మనం ఉన్నత స్థాయిలోకి రావాల్సినటువంటి బాధ్యత పని మీద ఉంది ఎందుకంటే తరగతి ప్రజా పాలన విజయోత్సవాలను పురస్కరించుకొని బాల్కొండ మండల స్థాయిలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం అందులో ఒకటి నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయా నిర్ణయించడం జరిగింది ప్రధానంగా దాని అనుగుణంగా మండల స్థాయి విద్యార్థిని విద్యార్థులకి వ్యాసరచన పోటీలు విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు అందుకు మీ అందరికీ కూడా మండల విద్యాశాఖ పక్షాన శుభాశిషులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు చాలా కృషి చేయడం జరుగుతుంది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరమైన సందర్భంగా కూడా మరి ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం అందులో మొదటి రోజు విద్యాశాఖ ేషన్ అంటే ఈరోజు సో మరి మన ప్రభుత్వం కూడా మనకి విద్యాపరంగా ఎన్నో మాటలు వచ్చాయి ఇటీవల మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కాస్త డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది కేజీబీఈ కావచ్చు ఎన్జెపి కావచ్చు మైనార్టీ స్కూల్ కావచ్చు వివిధ హాస్టల్లో ఉంటున్న విద్యార్థిని విద్యార్థులకి కాకుండా మధ్యాహ్న భోజన విద్యార్థిని మధ్యాహ్న భోజనాలకు సంబంధించిన కూడా డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది అలాగే విద్యా వ్యవస్థ మధ్యాహ్న భోజన విషయంలో కూడా మీకు కూడా కమిటీలో భాగస్వామ్యం కల్పించడం జరిగింది మీరు మీ ప్రధానోపాధ్యాయులు కూడా మీకు చెప్తూ ఉంటారు ఫుడ్ సేఫ్టీ కమిటీస్ ఎక్కడ కూడా మీరు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు కూడా ఎండిఎం కానీ ఆహారం హాస్టల్లో పండుతున్నప్పుడు కూడా మీరు కూడా క్షుణ్ణంగా ఆహార పదార్థాలు కానీ గురడానికి కూడా పరిశీలించబోతుంటుంది మీకు కూడా మీ వంతు ఉంటుంది చూడాలి ఎక్కడ కూడా అలాంటి ఘటనలు మళ్ళా పునరావటం కాకుండా చూసుకోవాలి ఇక ప్రభుత్వం కూడా నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రే ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా మరి ఈరోజే మరి మొన్నటే పునాదులు వేయడం జరిగింది ఒక సమీకృత ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు సో మీకు అంటే మీరు కావాల్సిందల్లా తెలంగాణను నంబర్ వన్లో ఉంచాలి ఇక్కడ తెలంగాణ రైజింగ్ నంబర్ వన్ సో విద్యా వ్యవస్థలో తెలంగాణ విద్యార్థులే ముందు ముందు వరుసలు ఉండాలి అందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది ఉచితంగా విద్యుత్ ఇస్తుంది పాఠశాలకు మరి మంచి ఆహారం అందిస్తుంది డైరెక్ట్ అనుసరించి ఇంకా ఉచిత దుస్తులు అందిస్తున్నారు అంతేకాకుండా ఉచిత కరెంట్ ఇస్తున్నారు ఇంకా శానిటేషన్ కార్మికులు ఇచ్చారు ఇటీవల ఇంతకుముందు పాఠశాలలో శానిటేషన్ వర్కర్స్ ఉండేవారు కాదు శానిటేషన్ వర్కర్స్ కూడా ఇచ్చారు సో ఈ విధంగా తెలంగాణ ఇటీవల పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ కూడా చేశారు ఎంత పదకొండు వేల మంది ఉపాధ్యాయులను నియమించారు సో ఇలా విద్యా వ్యవస్థలో ఒక

thank you